మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu inti Vantalu. ఈరోజు మునగకాయ ఎండు చేప పులుసు అండి. సూపర్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కావాల్సినవి చూద్దాం. మునక్కాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు అండి. కొంచెం నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది. ఈ ఎండు చేపలు, కరివేపాకు, కొత్తిమీర. ఫస్ట్ అయితే మన స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వీటెక్కాక మనం ఫస్ట్ ఒక అర టీ స్పూను మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకున్నాక అప్పుడు ఈ ఎండు చేపలు అనేది వేసుకోవాలండి. అట్లా వేసుకుంటేనే మనకి మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఈ మునక్కాయ ఎండు చేప పులుసు అనేది బాగా రెడీ అయిపోద్ది. అట్లా వేసేసుకున్నాక ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎండు చేపలు అయితే వేయించుకోవాలండి. ఎండు చేపలు చాలామంది ఏ పులుసుకైనా దేనికైనా సరే ముందు వేయించుకోరు, మధ్యలో వేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ఇట్లా మెంతులు, ఆవాలు, కరివేపాకు వేసి ఆ నూనెలో ఈ ఎండు చేపలు వేయించుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇట్లాగా వేగిపోయాక పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి వేయించుకొని తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అవి కూడా వేసేసుకొని అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూడండి ఇట్లాగా వేయించేసుకోవాలి మొత్తము. ఇదంతా వేగిపోయాక టమాటా ముక్కలు, మునక్కాయ ముక్కలు వేసేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి బాగా వేగినాకే ఇవి వేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా ముక్కలు, మునక్కాయ ముక్కలు కూడా వేసేసి ఉప్పు, పసుపు, రుచికి తగ్గ కారం కూడా వేసేసుకొని ఒక్క నిమిషం అట్లా మూత పెట్టుకొని ఇట్లాగా బాగా పైకి కిందికి మొత్తం కలిసేటట్టుగా మనము అనాలండి. ఇట్లాగ మొత్తం తిప్పేసుకోవాలి.
మనం ఎండు చేపలు వేసాం కాబట్టి ఎక్కువగా గంటి పెట్టి తిప్పితే అవంతా ముక్కలు అయిపోయి అది టేస్ట్ మారిపోద్దండి. ఇట్లా అనుకుంటే మనం ముక్క చెదరకుండా చాలా నీట్గా కూడా కూర మనకి రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం ఆ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, అదంతా దీంట్లో పోసేసుకోవాలి. అదంతా మనకి టమాటాలు అన్నీ కూడా బాగా వాడిపోయినాయి కదా, అంతా నూనెలో అంతా బాగా ఏగిపోయినాయి. అప్పుడే మనం ఈ పులుసు పోసుకోవాలి. మొత్తం పులుసు పోసేసుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని చూడండి, మునక్కాయలు అయితే బాగా ఉడికిపోయినాయండి. అసలు మామూలుగా మునక్కాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఎండు చేప వేసి పులుసు పెట్టుకుంటే ఇంకా చెప్పక్కర్లేదండి, సూపర్గా అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లేస్తున్నాను. టేస్టీ టేస్టీ మునక్కాయ ఎండు చేప పులుసు అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, మునక్కాయ ఎండు చేప. నేనైతే మునక్కాయ ఎండు చేప వేసుకొని ఇప్పుడే టేస్ట్ చేసేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన మునక్కాయ ఎండు చేపతో నేనైతే భోంచేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.